Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు ఇరవై ఆరవ తేదీన మంగళవారం రోజున అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మీ ప్రియమైన వారి నుండి మీకు జరగబోయేది ఇదే. కనుక వారి వల్ల ఈ యొక్క కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలాగే వీరి యొక్క ఈరోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉండబోతుంది, వీరికి అనుకూలంగా ఉంటుందా, ప్రతికూలంగా ఉంటుందా, అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ కుంభరాశి వారి జాతకాల గురించి మనం చెప్పుకోవాలి అంటే ఈ వీడియో అయితే సరిపోదండి. ఎంత మంచి మనసులు, ఎంత మంచి సద్గుణాలు అయితే కలిగి ఉంటారు. భగవంతుని ఆలోచనలతో ఈ రాశి జాతకులు చాలా వరకు కూడాను ఎదుటి వారికి స్ఫూర్తి ప్రదాతలుగా కనిపిస్తూ ఉంటారు. కుంభరాశి వారికి వీరిని ఒక రోల్ మోడల్గా తీసుకురావచ్చు. ఇంట్లో కుటుంబ సభ్యులైన వ్యాపార వృత్తి చేసే వ్యాపకాల్లో అందరూ కూడా వీరిని అయితే ఖచ్చితంగా ఉన్నతంగా చూస్తూ ఉంటారు. ఒక మంచి స్థితిగతి ఉంటుంది. వీరి మాటే వేదవాకు నడిచేవారు ఉంటారు. వీరి మాట ధోరణి అంత ఆకర్షితంగా అయితే ఉంటుంది ఈ యొక్క కుంభరాశి వారు. ఇక ఈ కుంభరాశి జాతకు కలియుగంలో పుట్టవలసిన వారు కాదండి. ఈ రాశి జాతకులు చేసిన చిన్న చిన్న పాపకర్మాలు అనుభవించడమే ఈ జన్మ అని చెప్పుకోవచ్చు. ఈ జన్మలో కొన్ని రకాల కష్టాలు నష్టాలు ఉన్నా మీరు జన్మ జన్మలు చూస్తున్న పుణ్యకార్యకాల రీత్యా కలిగేటువంటి మంచి ప్రతిఫలం తప్పకైతే పొందుకుంటారు ఈ యొక్క కుంభరాశి వారు. ఈ రోజున మాత్రం అటువంటి మంచి ప్రతిఫలాన్ని అయితే పొందుకునే రోజు అని చెప్పుకోవచ్చు. ఇక అయితే ఈ యొక్క ముఖ్యంగా ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజునైతే వీరికి అలాగే ఈ రాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే ఇతరులకు దాన ధర్మాలు చేయాలంటే వారు చాలా అయితే ఇష్టపడుతూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. అయినా వీరికి చాలా మంచి జీవితం అనేది ఉంటుంది. అలాగే రాశి వారికి కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాత ఏ కార్య సాధన అనేది చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారి అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అయితే ఈ యొక్క కుంభ రాశి వారికి అయితే అధికంగా ఉంటుంది. అపజయాలను చూసి కృంగిపోయే వీరికి ఉంటుంది. అంటే ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకైతే వేస్తారు. విజయాలు సాధించేంత వరకు దూసుకు వెళ్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. వీరి యొక్క జీవితంలో వీరి యొక్క స్వభావాన్ని బట్టి వీరి యొక్క దాన్ని బట్టి మనం అంచనా వేయవలసిన పరిస్థితులు తగినట్లుగా అయితే చురుకుగా స్వభావించే వ్యవహరించే స్వభావం అయితే వీరిలో అధికంగా అయితే ఉంటుంది కుంభరాశి వారికి. అలాగే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఆగస్టు ఇరవై ఆరవ తేదీన మంగళవారం రోజునైతే వీరి యొక్క దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే గనక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు గనక వీరికి అనేది ఈ రోజున మీరు ప్రియమైన వారి నుండి ఒక ఫోన్ కాల్ అనేది వస్తుందండి. ఈ యొక్క కుంభరాశి వారికి ఊహించినటువంటి ఒక సంఘటన అనేది మీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరగబోతుందని చెప్పుకోవచ్చు. చాలా కాలం నుండి ఒక వ్యక్తిని కలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తిని కలుసుకోవడంలో ఎన్నో రకాల ఆరోపణలు మీరు ఎదురు అయితే అవ్వాయి. ఒకప్పటి స్నేహితురాలు కావచ్చు, బాల్య మిత్రులు కావచ్చు, లేదా మీ యొక్క మెంబర్స్ మెంబర్స్ కావచ్చు, ఇలా మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, మీరు పనిచేసే చోట కావచ్చు, ఇలా చాలా క్రితం మీరు క్లోజ్గా ఉండేవారు. కొన్ని పరిస్థితుల కారణంగా మీ యొక్క అడ్రస్ కానీ మీ యొక్క ఫోన్ నెంబర్ కానీ తెలియకుండా వారు మీకు చాలా అయితే దూరం అయ్యారు. వారిని కలుసుకోవాలని కూడా మీరు చాలా రోజులుగా ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక మీ జీవితంలో అయితే వారిని కలుసుకోలేము అనే ఒక నిర్ణయాన్ని వచ్చేసి వారిని మీరు వదిలేశారు. అటువంటి వ్యక్తిని కలుసుకునే అవకాశం అయితే ఈ రోజున ప్రియమైన వారి నుండి అయితే ఇలా ఒక ఫోన్ కాల్ రావటం అనేది జరుగుతుంది. ఇక అనుకోకుండా వారు మీకు తరహా పడడం, వారి యొక్క అడ్రస్ కానీ నెంబర్ కానీ ఇలా ఏదో ఒకటి జరగడం అనేది మీ లైఫ్లో అయితే ఈ రోజున జరగబోతుంది. వారే మీకు నేరుగా ఫోన్ చేయడం కానీ ఇలా ఏదో ఒక రకంగా అయితే మీరు కలుసుకోవనే అవకాశాలు అయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే ఈ రోజున అద్భుతమైన ఫలితాలు అయితే ఈ రోజునైతే వీరికి చోటు చేసుకోబోతున్నాయి. ఇక వీరు ఊహించినటువంటి విధంగా మీ జీవితంలోని పెను మార్పులు అనేవి జరగబోతున్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఆగస్టు ఇరవై ఆరవ తేదీన మంగళవారం రోజునైతే ఈ యొక్క కుంభరాశి వారికి ప్రియమైన వారి నుండి అయితే వీరికి జరగబోయేది ఇదే. మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఈ విధంగా వారిని కలుసుకోవడం అనేది ఊహించినటువంటి అద్భుతం అనేది మీరు చాలా ఈరోజు సంతోషంగా ఉంటారు. ఈరోజు దినఫలాల ప్రకారం అయితే ఈ యొక్క కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ రాశి వారు చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఈరోజు కాస్త ఊరాట ఉపశమనం అయితే లభించవచ్చు. మీరు అనేది అప్పుల ఊబిలో ఉన్నట్లయితే గనక ఈ కుంభరాశి వారు అప్పులు తీర్చాలి అనే ఒక రోజు ఈ రోజైతే ఆందోళన అయితే పడరు. ఇక మీకు ఒక మార్గం అనేది కనిపించబోతుంది. అనుకోకుండా ఒక మార్గం దొరుకుతుంది. ఆ మార్గం ద్వారా మీరు అప్పులు తీర్చే అవకాశాలు అయితే మీ ముందుకు వస్తున్నాయి. అంటే లోన్ల కోసం మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ లోన్లు శాంక్షన్ అవ్వడం ఇలాంటివి సంఘటనలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే జరగబోతూ ఉంది. ఇక మీకు మంచి శుభవార్తలు కూడా రాబోతున్నాయి ఈ యొక్క కుంభ రాశి వారికి అని చెప్పుకోవచ్చు.
ఎందుకంటే మీకు గ్రహాలు అనేవి అన్నీ కూడా అనుకూలంగా అయితే ఈ రోజున మీ చుట్టే అయితే తిరగబోతున్నాయి. కాబట్టి మీరు ఏ పని చేసినా కూడా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే సాధించగలుగుతారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే అనుకూలమైన పరిస్థితులు గోచారిస్తున్నాయి. వీరికి వీరికి దైవ అనుగ్రహం అనేది కూడా చాలా పుష్కలంగా అయితే ఉండబోతుంది. మీరు చేసే పనుల్లో కూడా ఎలాంటి ఆటంకాలు కలగకుండా మీ యొక్క పనిని అయితే సాఫీగా జరగటానికి చాలా మేలైతే జరుగుతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే చాలా అద్భుతమైన ఫలితాలైతే పొందుతారు. మీరు ఎప్పటి నుంచో మీ యొక్క తగిన ప్రతిఫలం అంటే మీ కష్టానికి తగిన ప్రతిఫలం దక్కట్లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అలాంటి వారికైతే ఈ యొక్క కుంభరాశి వారికి మీకు ప్రతిఫలం అనేది ఈ రోజున అద్భుతమైన ధనలాభం కూడా రాబోతుంది ఈ యొక్క కుంభరాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారికి ఇంట్లో ఒక శుభకార్యానికి ఆహ్వానించడం కూడా అయితే జరుగుతుంది. ఈరోజు మనం చాలా కాలం నుండి మీరు మానసికంగా ఆందోళన పడుతున్నటువంటి అశకాయతే ఈరోజు మీకు దానికి పరిష్కారం అయితే లభించబోతుంది. ఇక ఆ సమస్యకు పరిష్కారం దొరకదని మీరు చాలా నిరాశ పడుతున్నట్లయితే కనుక అటువంటి సమస్యకైతే పరిష్కారం లభించే అవకాశాలు అయితే ఈ రోజున ఖచ్చితంగా కలగబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు దినఫలాల ప్రకారం మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క కుంభరాశి వారికి అయితే వారు చాలా రోజులుగా ఈ వ్యాపారాన్ని మొదలు పెట్టాలని లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలన్నీ ఫలించబోతున్నాయి ఈ యొక్క కుంభరాశి వారికి. ఇక మీకు జరగబోయేది మాత్రం ఇదే.